దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే నీవు దేవుని నమ్ముకొని దేవునికి నీ యొక్క పనిని అప్పగిస్తావో, నీ కార్యాన్ని అప్పగిస్తావో, నీ యొక్క పనిని కావచ్చు, నువ్వు అనుకున్నటువంటి ప్రతిదాన్ని కూడా ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. కానా అనే ఊర్లో వివాహము జరుగుతూ ఉంది. యేసు తల్లి యేసు దగ్గరికి వెళ్ళి ద్రాక్షారసం అయిపోయిందని చెప్పి అన్నప్పుడు ఆయన ఆమెతో మాట్లాడుతున్నటువంటి మాట, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకను రాలేదనెను. దేవుని బిడ్డలారా, అక్కడ ద్రాక్షరసం అయిపోయిందని చెప్పినప్పుడు యేసు అవునా అమ్మ అయిపోయిందా, సరే చేద్దామో లేకుంటే ఇంకేదో మాట చెప్పచ్చు, కానీ ఆయన అంటున్నటువంటి మాట నా సమయం ఇంకను రాలేదు అనేను. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి నీవు నమ్ముకున్నట్లయితే, దేవునికి నీ కార్యాలు నువ్వు అప్పగించినట్లయితే దేవుని సమయం వచ్చి ఉన్నది. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘములో ఆయన చేసేటటువంటి కార్యము, ఆయన జరిగించేటటువంటి స్థితి కార్యములు దేవుని బిడ్డలారా సమయం వచ్చి ఉన్నది. నీ సమయం వచ్చింది, అద్భుతం జరగబోతుంది, అద్భుతము జరిగేటటువంటి సమయము వచ్చి ఉన్నది అని చెప్పేసి అని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. విశ్రాంతి దినమున 18 సంవత్సరముల నుంచి నడుము వంగిపోయినటువంటి ఒక తల్లి వెళ్ళి ఉన్నది. యేసు అంటున్నాడు, అమ్మా నీ బలహీనతల నుంచి నీకు విడుదల కలిగి ఉన్నది అని చెప్పేసి అంటున్నప్పుడు ఆమె వంగిపోయిన నడుము కాస్త దేవుని బిడ్డలారా స్వస్థత పొందింది. ఆమె బలహీనతల నుండి స్వస్థత పొందింది. ఆమె జీవితంలో ఆనందం పొందుకుంది. ఆమె జీవితంలో అద్భుతం చూసింది. ఆ అద్భుతము తన కుటుంబం వారు కూడా చూసి ఉన్నారు, సంఘంలో ఉన్న వారందరూ కూడా చూసి ఉన్నారు దేవుని బిడ్డలారా. అంతేకాదు, కోనేటి దగ్గర అక్కడ ఒక వ్యక్తి 38 సంవత్సరముల నుంచి పడిపోయి ఉన్నాడు. ఆ వ్యక్తిని యేసు చూసి ఉన్నాడు. స్వస్థపడగోరుచున్నావా అని అడిగినప్పుడు దేవుని బిడ్డలారా అక్కడ అద్భుతము జరిగింది. ఆయన దిక్కున లేచి తన పరుపెత్తుకొని పరిగెత్తుతూ వెళ్తూ ఉన్నాడు స్వస్థత పడి. ఎంత అద్భుతం! 18 సంవత్సరముల నుంచి ఆ అమ్మ జీవితంలో అద్భుతం జరిగింది. 38 సంవత్సరముల నుంచి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి జీవితంలో అద్భుతం జరిగింది. కానా ఊర్లో వెళితే ఉంది ద్రాక్ష రసము. అక్కడ యేసుకు సమయం వచ్చినప్పుడు అద్భుతం జరిగించిన దేవుడు నీ కుటుంబంలో అద్భుతము చేయడా? నీ కుటుంబంలో అద్భుతం జరిగించడానికి సమయము వచ్చి ఉన్నది. దేవుని బిడ్డలారా, యెహోవాకు నీ మార్గమును అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయనే నీ కార్యాన్ని జరిగించువాడు, నెరవేర్చువాడు, అద్భుతము చేసేవాడు. దేవుని బిడ్డలారా, నీవు ఉన్నటువంటి ఆలోచన తొలగించు, నీలో ఉన్నటువంటి రెండు తలంపులు తొలగించు దేవుని బిడ్డలారా. అంతేకాదు, దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు కూడా. అపోస్తుల కార్యము 16వ అధ్యాయము 5వ వచనములో, గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను. అద్భుతమైన మాట.
నీ కుటుంబములో, నీ వ్యక్తిగత జీవితములో, మీ సంఘములో కూడా దేవునికి సమయము వచ్చి ఉన్నది. అద్భుతము చేసే సమయము వచ్చి ఉన్నది. నీ బలహీనతల నుంచి విడుదల. నువ్వు ఎక్కడైతే పడిపోయి ఉన్నావో అక్కడే నువ్వు ఉన్నావు. నీకు అభివృద్ధి లేదు, విస్తరణ లేదు, ఏ ఆనందము, ఏ సంతోషము లేదు. దేవుని బిడ్డ, ఎలాంటి తృప్తికరమైన జీవితం లేదు. ఆత్మీయ జీవితంలో నువ్వు అక్కడే పడి ఉన్నావు. కానీ ఈరోజు యేసు నీ జీవితంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు. నీ ఆత్మీయ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. నీ సంఘములో అద్భుతం చేయబోతున్నాడు. లెక్కకు విస్తారమైనటువంటి ఆత్మని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ మార్గములు యెహోవాకి అప్పగించుము. ఎంత చక్కని మాట సెలవిస్తున్నాడు. ఆయన వెలుగుల వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరుస్తున్నాడు. ఎంతమంది నిన్ను అవమానపరిచి ఉన్నారో, ఎంతమంది నీ జీవితంలో నిన్ను నష్టపరచాలని చూసి ఉన్నాడో, నీ నిర్దోషత్వాన్ని ఆయన వెల్లడి చేయబోతున్నాడు. అటువంటి అద్భుతం చేయబోతున్నాడు. కీడు చేయువారు నిర్మూలమగుదురు అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. యెహోవా కొరకు కనిపెట్టువారు దేశమును స్వతంత్రించుకొందురు. ఆ రీతిగా దేవుడు స్వతంత్రించుకునేటటువంటి స్థితిని నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంకొక మాట సెలవిస్తా ఉంది. అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము 8వ వచనములో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందింతను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని వారితో చెప్పెను. ఏ దేవునికి సమయం వచ్చింది. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘములో అద్భుతము చేసే సమయం వచ్చి ఉన్నది. మీరు అంతటా కూడా ఆ అద్భుతం పొందుకున్న మీరందరూ సాక్షులై ఉంటారట. అటువంటి గొప్ప కార్యము మీ కుటుంబంలో, మీ సంఘములో, మీ వ్యక్తిగత జీవితంలో దేవుడు జరిగించునుగాక. ఆమేన్.